ఈ రోజు మనం 2023లో రిలీజ్ అయిన హోమ్ ఫర్ రెంట్ అనే మూవీ గురించి డిస్కస్ చేద్దాం. ఈ మూవీ మొత్తం కూడా ఒక ఫ్యామిలీ అండ్ ఆ ఫ్యామిలీ ఇంట్లోకి రెంట్కి వచ్చిన వాళ్ళ చుట్టూ తిరుగుతుంది. ఈ ఫ్యామిలీ వాళ్ళు తమ ఓన్ హౌస్ ని రెంట్కి ఇచ్చి ఒక అపార్ట్మెంట్ కి షిఫ్ట్ అవుతారు. కానీ ఈ ఫ్యామిలీ ఇంటికి వచ్చిన వాళ్ళు బ్లాక్ మ్యాజిక్ చేసే వాళ్ళు అయ్యి ఉంటారు. మరి ఈ విషయం గురించి ఆ ఫ్యామిలీ వాళ్ళకి తెలుస్తుందా? ఒకవేళ తెలిస్తే బ్లాక్ మ్యాజిక్ చేసే వాళ్ళు వాళ్ళని వదిలిపెడతారా? అసలు ఆ బ్లాక్ మ్యాజిక్ చేసే వాళ్ళు వీళ్ళ ఇంటికి ఎందుకని రెంట్కి వచ్చారు అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకో విషయం, ఈ మూవీని రియల్ ఇన్సిడెంట్స్ ని బేస్ చేసుకుని తీశారంట. ఇక ఈ మూవీ స్టోరీలోకి వెళ్తే స్టార్టింగ్ సీన్ లో నింగ్ అనే లేడీని చూపిస్తారు. నింగు తన అపార్ట్మెంట్ ని చూడడానికి వెళ్తుంది. ఆమెతో పాటు హౌస్ బ్రోకర్ కూడా ఉంటాడు. నింగు తన అపార్ట్మెంట్ లోకి వచ్చి ఆ ప్లేస్ మొత్తాన్ని చూసి షాక్ అవుతుంది. ఎందుకంటే ఆ ప్లేస్ మొత్తం కూడా డిస్ట్రాయ్ అయిపోతుంది. అప్పుడే హౌస్ బ్రోకరు ఈ అపార్ట్మెంట్ లో స్టే చేసిన వాళ్ళు దీన్ని నాశనం చేసేసి వెళ్ళిపోయారు. నేను వాళ్ళని ఎన్నిసార్లు కాంటాక్ట్ అవుదామని ట్రై చేసినా కానీ వాళ్ళు నా కాల్ ని లిఫ్ట్ చేయడం లేదు. నాకు తెలిసి వాళ్ళు కావాలని ఈ అపార్ట్మెంట్ ని డిస్ట్రాయ్ చేసి ఉంటారని నింగుతోటి అంటాడు. దాంతో పాటు మీరు ఎందుకని మీ హౌస్ ని రెంట్కి ఇచ్చేసి ఈ అపార్ట్మెంట్ కి షిఫ్ట్ అవ్వకూడదు? నన్ను ఒక పార్టీ డైలీ కాంటాక్ట్ అవుతున్నారు, వాళ్ళకి మీ హౌస్ చాలా నచ్చిందంట, దాంతోనే వాళ్ళు నెలకి 80,000 వరకు పే చేస్తామని అంటున్నారు. మరి మీరు ఏమంటారని నింగుని అడుగుతాడు. అప్పుడే నింగు షాక్ అయ్యి ఆ ఇల్లు నా హస్బెండ్ కు ఉంది, నేను ఒకసారి దీని గురించి నా హస్బెండ్ తో మాట్లాడి చెప్తాను బ్రోకర్ తోటి అంటుంది. నెక్స్ట్ సీన్ లో మనకి నింగు ఫ్యామిలీ వాళ్ళు స్టే చేస్తున్న ఆ ఇంటిని చూపిస్తారు. ఆ ఇంట్లోనే నింగు వంట చేస్తూ ఉన్నప్పుడు ఆమె కూతురు ఇంగు ఆమె దగ్గరికి వచ్చి, అమ్మ నేను చాలా ఫాస్ట్ గా హైట్ పెరగాలని అనుకుంటున్నాను కాబట్టి నాకు 3 ఎగ్స్ ని ఇవ్వని అడుగుతుంది. నెక్స్ట్ నింగు తన కూతురికి అండ్ తన హస్బెండ్ కి బ్రేక్ఫాస్ట్ ని పెట్టి తన హస్బెండ్ దగ్గర కూర్చుని, మనం ఎందుకని ఈ ఇంటిని రెంట్కి ఇచ్చేసి నా అపార్ట్మెంట్ కి షిఫ్ట్ అవ్వకూడదు, ఎవరో కానీ నెలకి 80,000 ఇస్తా అని అంటున్నారంట, మరి నువ్వేమంటావని క్విన్ అడుగుతుంది. అది విని క్విన్, నేను ఎవరికి పడితే వాళ్ళకి నా ఇంటిని రెంట్కి ఇవ్వలేను, నువ్వు చెబుతున్నావు కాబట్టి నేను ఒకసారి వాళ్ళని మీట్ అయ్యి వాళ్ళు నాకు నచ్చితేనే ఈ ఇంటిని రెంట్కి ఇస్తా అని అంటాడు. దానికి నింగు కూడా ఒప్పుకుంటుంది. నెక్స్ట్ సీన్ లో నింగు ఒక జాబ్ ఇంటర్వ్యూ కోసం వెళ్తుంది. అప్పుడే క్విన్ నింగుకి కాల్ చేసి, మన ఇంటిని రెంట్కి అడిగిన వాళ్ళు ఇంటిని చూసుకోవడానికి వచ్చారు, ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావని అడుగుతాడు. అప్పుడే నింగు, నేను జాబ్ ఇంటర్వ్యూ కోసం వచ్చాను, నేను వచ్చే వరకు నువ్వు వాళ్ళకి మన ఇంటిని చూపిస్తూ ఉండని అంటుంది. అది విని క్విన్ను నింగుని త్వరగా ఇంటికి రమ్మని చెప్పి కాల్ కట్ చేస్తాడు. నెక్స్ట్ సీన్ లో నింగు తన ఇంటికి తిరిగి వస్తుంది. అదే టైంలో రెంట్ కోసం వచ్చిన వాళ్ళు ఇంటిని చూస్తూ ఉంటారు. నింగు వాళ్ళ దగ్గరికి వెళ్లి వాళ్ళని మీట్ అవుతుంది. ఇక్కడ రెంట్కి వచ్చిన వాళ్ళు తాము డాక్టర్స్ అని చెప్తారు. అప్పుడే రెంట్కి వచ్చిన వాళ్ళు మేము ఎప్పటి నుండి ఇంట్లోకి రావచ్చని నింగుని అడుగుతారు. అది విని సడన్ గా క్విన్ను మీరు నెక్స్ట్ మంత్ నుండి ఇంట్లో రెంట్కు ఉండొచ్చని అంటాడు. అసలు ఎప్పుడు కూడా ఇంటిని రెంట్కి ఇవ్వాలని అనుకోని క్విన్ ఒకసారిగా అలా అనేసరికి నింగు సర్ప్రైజ్ అయిపోతుంది. నెక్స్ట్ సీన్ లో నింగు వాళ్ళు ఫ్యామిలీ ఆ ఇంటిని ఖాళీ చేసేసి తమ అపార్ట్మెంట్ కి వెళ్తూ ఉంటారు. అప్పుడే నింగు వాళ్ళ పక్కింట్లో ఉండే ఆంటీ నింగుని పిలిచి ఆమెతో మాట్లాడుతూ ఉంటుంది. నెక్స్ట్ నింగు ఆంటీ తోటి, ఆంటీ మీరు కొంచెం ఇంటిని చూస్తూ ఉండండి, రెంట్కి వచ్చిన వాళ్ళు ఏదైనా ప్రాబ్లం చేస్తే నాకు ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి సరేనా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. దీని తర్వాత నింగు ఫ్యామిలీ అపార్ట్మెంట్ కి షిఫ్ట్ అయ్యి ఇంగు బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. నెక్స్ట్ నింగు తన కూతురు బర్త్డే గిఫ్ట్ గా ఒక బొమ్మని ఆమెకి ఇస్తుంది. కానీ ఆ బొమ్మ ఇంగుకి నచ్చదు. దాంతోనే ఆమె అమ్మ నాకు కావాల్సింది ఈ బొమ్మ కాదని చెప్పి దాన్ని నింగుకి ఇచ్చేసి ఒక టాబ్లెట్ ని తీసుకుని గూగుల్లో డాల్ ని సెర్చ్ చేసి అందులో ఉన్న ఒక బొమ్మని నింగుకి చూపించి అమ్మ నాకు ఎగ్జాక్ట్ గా ఇటువంటి బొమ్మే కావాలని చెప్పి నింగుని అడుగుతుంది. అప్పుడే నింగు ఇలాంటి బొమ్మల్ని ఈ మధ్య అసలు తయారు చేయడం లేదని అంటుంది. ఇంగు నిద్రపోయిన తర్వాత నింగు క్విన్ దగ్గరికి వచ్చి అతనితో మాట్లాడుతూ అతనితో రొమాన్స్ చేయడానికి ట్రై చేస్తుంది. అప్పుడే ఆమెకు క్విన్ బాడీ పైన ఒక విచిత్రమైన టాటూ కనిపిస్తుంది. అది చూసి నింగు ఆ టాటూ గురించి అడుగుతుంది. అప్పుడే క్విన్, నేను అండ్ నా కొలీగు డ్రింకింగ్ పోటీని పెట్టుకుని ఓడిపోయిన వాళ్ళు టాటూ వేయించుకోవాలని అనుకున్నాము, సో నేను ఓడిపోవడం వల్ల ఈ టాటూని వేయించుకున్నానని నింగుకి చెప్తాడు. ఆ నెక్స్ట్ డే నింగు తమ ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులు తెచ్చుకుందామని చెప్పి రెంట్కి ఇచ్చిన ఇంటికి వెళ్తుంది. ఆమె ఇంటికి వెళ్ళగానే రెంట్కి వచ్చిన వాళ్ళు నింగుతోటి కొంచెం స్ట్రేంజ్ గా బిహేవ్ చేస్తారు. అలాగే ఎవరో కానీ ఇంటి కిటికీలో నుండి నింగుని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ నింగు స్టోరేజ్ రూమ్ దగ్గరికి వెళ్ళి తన వస్తువుల కోసం వెతుక్కుంటూ ఉంటుంది. అప్పుడే నింగు పక్కింటి ఆంటీ నింగుకి మెసేజ్ చేసి ఒకసారి తన ఇంటికి రమ్మని చెప్తుంది. అలాగే ఆంటీ తన ఇంటి కిటికీలో నుండి నింగుని పిలుస్తుంది. అప్పుడే నింగు ఆ ఆంటీ ఫేస్ లో భయాన్ని చూసి కొంచెం స్ట్రేంజ్ గా ఫీల్ అవుతుంది. అదే టైంలో నింగు తమ ఇంటికి రెంట్కి వచ్చిన లేడీ మెడ పైన తన హస్బెండ్ బాడీ పైన ఉన్నటువంటి టాటూ ఉండడాన్ని గమనిస్తుంది. అప్పుడే నింగుకి రెంట్కి వచ్చిన వాళ్ళ పైన తన హస్బెండ్ పైన కొంచెం డౌట్ అనేది వస్తుంది. నెక్స్ట్ నింగు తమ అపార్ట్మెంట్ కు రావాల్సిన లెటర్స్ ఇక్కడికి వచ్చేసాయి, కొంచెం మీరు ఆ లెటర్స్ ని తెచ్చి ఇవ్వగలరా అని ఆ లేడీని అడుగుతుంది. అప్పుడే ఆ లేడీ కూడా ఇంట్లోకి వెళ్లి తలుపు గడ వేసేసుకుని తర్వాత ఆ లెటర్స్ ని తీసుకొచ్చి తలుపు గడని తీసి వాటిని నింగుకి ఇస్తుంది. యాక్చువల్ గా ఆ లేడీ తెచ్చిన లెటర్స్ అన్ని కూడా ఓపెన్ చేసేసి ఉంటాయి. అది చూసి నింగు దాని గురించి అడుగుతుంది. అప్పుడే ఆ లేడీ ఈ లెటర్స్ మాకు వచ్చాయని అనుకుని నేను వాటిని ఓపెన్ చేశాను, సారీ అని అంటుంది. ఇదంతా చూసి నింగు డౌట్ మరీ ఎక్కువైపోతుంది. నెక్స్ట్ నింగు పక్కింటి ఆంటీ ఇంటికి వెళ్తుంది. అప్పుడే ఆంటీ నింగుతోటి మీ ఇంటికి వచ్చిన వాళ్ళు అసలు ఏ పనికి కూడా వెళ్లకుండా రోజంతా ఇంట్లోనే ఉంటున్నారు. అలాగే వాళ్ళు డైలీ మార్నింగ్ 4 టైంలో ఏవేవో మంత్రాలు చదువుతున్నారు. వాళ్ళు ఇంగు బెడ్రూమ్ లోనే ఇదంతా కూడా చేస్తున్నారు. ఒక రోజు నా డాగు మీ ఇంటికి వెళ్ళింది, కానీ ఆ నెక్స్ట్ డే అది చనిపోయిందని నింగికి చెప్పి ఏడ్చేస్తుంది. నెక్స్ట్ నింగు తన అపార్ట్మెంట్ కి వెళ్ళి తమ ఇంటికి రెంట్కి వచ్చిన వాళ్ళ ఐడీస్ ని చెక్ చేస్తూ ఉంటుంది. కానీ తన ఇంట్లోకి వచ్చిన వాళ్ళ డాక్టర్స్ అనడానికి ఏ ఆధారాలు కూడా ఉండవు. అదే టైంలో క్విన్ కూడా అక్కడికి వస్తాడు. అప్పుడే నింగు క్విన్ తోటి మన ఇంటికి రెంట్కి వచ్చిన ఓల్డ్ లేడీ ఉంది కదా, నేను ఇప్పుడే ఆమె ఐడిని చెక్ చేశాను, కానీ ఆమె డాక్టర్ అనడానికి ఎటువంటి ఆధారాలు కూడా దొరకలేదని అంటుంది. అప్పుడే క్విన్ ఆ ఓల్డ్ లేడీ ఆల్రెడీ రిటైర్ అయిపోయింది కదా, సో దాని వల్లే ఆమెను డేటాబేస్ నుండి రిలీజ్ చేసేసి ఉంటారు, అందుకే నీకు ఆమె గురించి ఏమీ దొరకలేదని అంటాడు. నెక్స్ట్ నింగు ఆ టాటూ గురించి కూడా క్విన్ ని అడుగుతుంది. అదే నీ క్విన్ అసలు దాని మీనింగ్ ఏంటో నాకు కూడా తెలియదని అంటాడు. అప్పుడే నింగు నేను నీ బాడీపై ఉన్న టాటూ లాంటి దాన్నే మన ఇంటికి రెంట్కు వచ్చిన ఒక లేడీ మేడ పైన కూడా చూశానని అంటుంది. అప్పుడే క్విన్ను మేబీ టాటూ లేటెస్ట్ ట్రెండ్ అయి ఉంటుందని అంటూ నింగ్ని పట్టించుకోకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నింగు ఇంగ్ని స్విమ్మింగ్ పూల్ దగ్గరికి తీసుకెళ్లి అక్కడే తన ఫ్రెండ్ అయిన నట్టని వ్యక్తికి కాల్ చేసి తన ఇంటికి రెంట్కి వచ్చిన వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఒకసారి చెక్ చేయమని హెల్ప్ అడుగుతుంది. అదే టైంలో ఇంగుకి పూల్ దగ్గర కాకి రెక్కలు కనిపిస్తాయి. వాటిని చూసి ఇంగు ఆ రెక్కల్ని తీసుకుంటుంది. ఆ రోజు నైట్ నింగు వాళ్ళు నిద్రపోతూ ఉన్నప్పుడు చాలా కాకులు నింగు వాళ్ళ అపార్ట్మెంట్ బాల్కనీ దగ్గరికి వచ్చి అరుస్తూ ఉంటాయి. అదే టైంలో నింగు బెడ్ కింద నుండి బ్లడ్ కూడా కారుతూ ఉంటుంది. అప్పుడే ఇంగు సడన్ గా నిద్రలేచి తన రూమ్ లో ఎవరో ఉన్నారంటూ కలవరిస్తుంది. అప్పుడే నింగు కూడా నిద్రలేచి ఇక్కడ ఎవరో కూడా లేరని ఇంగుకి చెప్పి ఆమెను పడుకోబెట్టి బాల్కనీ డోర్ ని క్లోజ్ చేస్తుంది. అప్పుడే సడన్ గా రూమ్ లో ఉన్న కబోర్డ్ డోర్ దానికదే ఓపెన్ అవుతుంది. అది చూసి నింగు ఆ కబోర్డ్ దగ్గరికి వెళ్లి లోపల ఏమైనా ఉందేమోనని చెప్పి చూస్తుంది. కానీ ఆ కబోర్డ్ లో నింగుకి ఏమీ కనిపించదు. నెక్స్ట్ నింగు ఆ కబోర్డ్ దగ్గర నుండి వెళ్తూ ఉంటుంది. అప్పుడు ఎవరో కానీ కబోర్డ్ లో నుండి నింగుని చూస్తూ ఉంటారు. దీని తర్వాత నింగు వాళ్ళు పక్కింటి ఆంటీ నింగుకి ఒక వీడియో మెసేజ్ ని పంపిస్తుంది. నింగు కూడా ఆ వీడియోను ఓపెన్ చేస్తుంది. ఆ వీడియోలో నింగు వాళ్ళ ఇంటికి రెంట్కి వచ్చిన వాళ్ళు ఇంగు బెడ్రూమ్ లో ఏవో పూజలు చేస్తూ ఉంటారు. అది చూసి నింగు షాక్ అవుతుంది. అలాగే నింగు ఆ ఆంటీకి మెసేజ్ చేసి మీరు బాగానే ఉన్నారా అని అడుగుతుంది. బట్ ఆ ఆంటీ మాత్రం మెసేజ్లకి రిప్లై అనేది ఇవ్వదు. నెక్స్ట్ నింగు రూమ్ నుండి బయటికి వస్తుంది. అప్పుడే ఆమెకు తన హస్బెండ్ కనిపించాడు. దాంతో నింగు తన హస్బెండ్ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే క్విన్ బాత్రూమ్ లో నుండి ఒక రెడ్ బుక్ ని తీసుకుని బయటకు వస్తాడు. ఆ బుక్ ని చూసి నింగు నువ్వు ఆ బుక్ ని ఎందుకని బాత్రూమ్ లో తీసుకెళ్లావని క్విన్ ని అడుగుతుంది. అప్పుడు క్విన్ నేను మన బాత్రూమ్ లో ఉన్న ఎలకని పట్టుకుని దాన్ని బయటపడేశాను, ఈ బుక్ ని నేను ఆ ఎలకని పట్టుకోవడానికి వాడానని అంటాడు. అది విని నింగు నువ్వు ఆ బుక్ తో ఎలకని పట్టుకున్నాను అంటున్నావు కదా, మరి దాన్ని ఎందుకని నువ్వు పడేయలేదు, ముందు అర్జెంట్ గా నువ్వు ఆ బుక్ ని పడేయని క్విన్ కి చెప్తుంది. అప్పుడే క్విన్ ఆ బుక్ ని పడేస్తానని నింగుతోటి అంటాడు. నెక్స్ట్ నింగు తిరిగి తన రూమ్ లోకి వెళ్లి డోర్ చాటున నిలబడి బయటికి చూస్తుంది. అప్పుడే క్విన్ ఆ బుక్ ని పడేయకుండా దాన్ని మళ్ళీ తీసుకొచ్చి తన బ్యాగ్ లో పెట్టుకుంటాడు. ఇదంతా చూసి నింగుకి ఏమీ అర్థం కాదు. నెక్స్ట్ నింగు పక్కింటి అంటే తను పంపించిన వీడియోని డిలీట్ చేసేస్తుంది. దాంతోనే నింగు అనుమానం మరీ ఎక్కువైపోతుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నింగు పక్కింటి ఆంటీని కలవడానికి ఆమె ఇంటికి వెళ్తుంది. అప్పుడే నింగు వాళ్ళ ఇంటికి రెంట్కి వచ్చిన లేడీ నింగు దగ్గరికి వచ్చి ఈ ఆంటీ తన రిలేటివ్స్ ని కలవడానికి వెళ్ళింది, అలాగే ఆమె కోసం ఎవరైనా వస్తే కొన్ని డేస్ తర్వాత తిరిగి వస్తా అని చెప్పమంది అంటూ నింగుతోటి అంటుంది. అది విని నింగు ఆ ఆంటీకి రిలేటివ్స్ ఎవరు కూడా లేరు, మరి ఆమె తన రిలేటివ్స్ దగ్గరికి ఎలా వెళ్ళగలుగుతుందని అంటుంది. అది విని ఆ లేడీ నాకు ఆ విషయం గురించి తెలియదని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్ లో నింగు తన ఇంట్లో ఉన్నప్పుడు ఆమెకు ఇంగు బర్త్డేకి కావాలని చెప్పిన బొమ్మ ఇంగు దగ్గర కనిపిస్తుంది. అది చూసి నింగు ఈ బొమ్మ నీకు ఎక్కడ దొరికిందని ఇంగునే అడుగుతుంది. అప్పుడే ఇంగు దీన్ని నాకు నాన్న ఇచ్చాడని అంటుంది. అదే రోజు నైట్ నింగు వాళ్ళు పడుకుని ఉన్నప్పుడు ఇంగు నిద్రలో మాట్లాడుతూ ఉంటుంది. దాంతోనే నింగు ఇంగు తలని నిమురుతూ ఆమెను నిద్రపుచ్చుతుంది. అప్పుడే ఆమె కళ్ళు తెరిచి బాగా భయపడిపోతుంది. ఎందుకంటే నింగు ఇప్పటి వరకు కూడా ఇంగు బొమ్మ తలని నిమురుతుంది. నెక్స్ట్ ఆమె ఆ బొమ్మను తీసుకెళ్లి కబోర్డ్ లో పెట్టేస్తుంది. అదే టైంలో నింగుకి రూమ్ బయట నుండి అలారం సౌండ్ అనేది వినిపిస్తుంది. అప్పుడే నింగు టైం ని చూస్తుంది. అప్పుడు టైం 3:45 అయ్యి ఉంటుంది. నెక్స్ట్ నింగు తన రూమ్ డోర్ ని కొంచెం ఓపెన్ చేసి బయటకి చూస్తుంది. అప్పుడే క్విన్ తను దాచుకున్న బుక్ ని తీసుకుని ఎక్కడికో కానీ వెళ్తూ ఉంటాడు. అది చూసి నింగు క్విన్ ని ఫాలో అవ్వాలని అనుకుని అనుకోకుండా సెల్ చార్జర్ ని కింద పడేస్తుంది. ఆ సౌండ్ విని క్విన్ చాలా ఫాస్ట్ గా లోపలికి వచ్చేసి బుక్ ని బ్యాగ్ లో పెట్టి పడుకుంటాడు. నెక్స్ట్ నింగు తన రూమ్ లో ఉన్న అద్దం వైపు చూస్తుంది. అప్పుడే ఆమెకు ఇంగు పక్కన ఎవరో ఉన్నట్టు కనిపిస్తుంది. దాంతోనే ఆమె ఇంగు వైపు తిరిగి చూస్తుంది. కానీ ఈసారి ఇంగు దగ్గర ఎవరు కూడా ఉండరు. నెక్స్ట్ నింగు మళ్ళీ అద్దం వైపు చూస్తుంది. అప్పుడే సడన్ గా ఒక ఆకారం నింగు దగ్గరగా వచ్చి ఆమె వైపే చూస్తూ ఉంటుంది. అది చూసి నింగు బాగా భయపడిపోయి లైట్స్ ని ఆన్ చేస్తుంది. దాంతోనే ఆకారం నింగుకి కనిపించకుండా మాయమైపోతుంది. కానీ ఆకారం ఇంగు బాడీ పైన ఒక ట్రయాంగిల్ షేప్ ని పెడుతుంది. ఆ నెక్స్ట్ డే నైట్ నింగు నిద్రపోకుండా బెడ్ పైన కూర్చుని ఉంటుంది. అప్పుడే కరెక్ట్ గా 3:45 కి క్విన్ అలారం మోగుతుంది. అప్పుడే నింగు క్విన్ ఏం చేస్తున్నాడు చూసి అతన్ని ఫాలో అవుతూ టెర్రస్ పైకి వెళ్తుంది. అక్కడే క్విన్ ఆ బుక్ ని పట్టుకుని ఏవో మంత్రాలు చదువుతూ ఉంటాడు. అది చూసి నింగుకి ప్యాంట్ తడిచిపోతుంది. అదే టైంలో చాలా కాకులు క్విన్ నెత్తిపైకి వచ్చి అతని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. నింగేమో ఈ సీన్ ని తన మొబైల్లో రికార్డ్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ ఆమె కెమెరా ముందుకి నింగుకి కనిపించిన చిన్నపిల్ల ఆకారం వచ్చి నింగునే చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ కాకులన్నీ కూడా నింగు దగ్గరికి వచ్చి ఆమె పైన అటాక్ చేస్తాయి. దాంతో నింగు బాగా భయపడిపోయి అక్కడ నుండి పారిపోతుంది. క్విన్ కూడా టెర్రస్ పైకి ఎవరో వచ్చారని గమనించి తన ఇంట్లోకి వెళ్తాడు. ఆ టైంలో నింగు చాలా భయపడుతూ పడుకున్నట్టు నటిస్తూ ఉంటుంది. అప్పుడే క్విన్ నింగు దగ్గరికి వచ్చి ఆమెను పిలుస్తాడు. కానీ నింగు మాత్రం తన నోరును నొక్కు పెట్టుకుని భయంతో సైలెంట్ గా ఉండిపోతుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నింగు క్విన్ బ్యాగ్ లో ఉన్న బుక్ ని తీసి దాన్ని ఓపెన్ చేసి చూస్తుంది. ఆ బుక్ మొత్తం కూడా ఖాళీగానే ఉంటుంది. నెక్స్ట్ నింగు ఆ బుక్ ని ఇంకా పరిశీలిద్దామని చెప్పి దాన్ని బాత్రూమ్ లోకి తీసుకెళ్తుంది. అప్పుడే క్విన్ తన బుక్ కోసం వెతుకుతూ నింగు నువ్వు నా బ్యాగ్ ని ఏమైనా ఓపెన్ చేసావా అని అడుగుతాడు. అది విని నింగు నేను నీ బ్యాగ్ దగ్గరికి వెళ్ళలేదని చెప్పి ఆ బుక్ ని దాయడానికి బాత్రూమ్ లో ఉన్న ఒక కబోర్డ్ ని ఓపెన్ చేస్తుంది. అప్పుడే ఆమెకు ఆ కబోర్డ్ లో బ్లాక్ మ్యాజిక్ చేసే వస్తువులు కనిపిస్తాయి. వాటిని చూసి నింగు షాక్ అవుతుంది. అయినా కానీ ఆమె పానిక్ అవ్వకుండా ఆ బుక్ ని ఆ కబోర్డ్ లోనే పెట్టేస్తుంది. నెక్స్ట్ సీన్ లో నింగు ఇంగిని ఇంటికి తీసుకెళ్లడానికి స్కూల్ కి వస్తుంది. అదే టైంలో రెంట్కు వచ్చిన ముసలావిడ ఇంగు దగ్గర కూర్చుని ఇంగుకి ఆ బుక్ ని ఇచ్చి ఏవో మంత్రాలు చదివిస్తూ ఉంటుంది. అది చూసి నింగు బాగా భయపడిపోయి పరిగెత్తుకుంటూ ఇంగు దగ్గరికి వెళ్తుంది. కానీ నింగు అక్కడికి వెళ్ళేసరికి ఆ ముసలావిడ మాయమైపోతుంది. అప్పుడే నింగు చాలా టెన్షన్ అవుతూ ఇంగు దగ్గరికి వెళ్ళి ఆ ముసలావిడ గురించి అడుగుతుంది. అది విని ఇంగు, అమ్మ నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు, నేను ఇప్పుడే క్లాస్ నుండి బయటికి వస్తున్నానని అంటుంది. నెక్స్ట్ నింగు ఇంటికి వచ్చి బట్టలు సర్దుకుని ఇంగుని తనతో పాటు తన అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తుంది. అప్పుడే క్విన్ అక్కడికి వచ్చి నింగుని ఆపడానికి ట్రై చేస్తాడు. కానీ నింగు ఏదోలాగా క్విన్ దగ్గర నుండి తప్పించుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ నింగు తన మామకి కాల్ చేసి నేను ఇంటికి వస్తున్నానని అంటుంది. అప్పుడే నింగు మాము క్విన్ ఇప్పుడే మన ఇంటికి వచ్చి వెళ్ళాడని చెప్తుంది. అది విని నింగు ఇంగుని తీసుకుని ఒక హోటల్కి వెళ్తుంది. అక్కడ ఇంగు, అమ్మ నేను ఇంటికి తిరిగి వెళ్ళాలి, డాడీకి నా హెల్ప్ కావాలని అంటుంది. అది విని నింగు డాడీకి ఏ విషయంలో నీ హెల్ప్ కావాలో నాకు చెప్పని ఇంగుని అడుగుతుంది. బట్ ఇంగు మాత్రం ఏం సమాధానం చెప్పకుండా ఏడుస్తుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ నింగు ఫ్రెండ్ అయిన నట్టు నింగుని కలవడానికి హోటల్కి వస్తాడు. అలాగే అతను నింగుకి మీ ఇంట్లో రెంట్కు ఉంటున్న వాళ్ళ ఐడీస్ ఫేక్ అని చెప్తాడు. అది విని నింగు సర్ప్రైజ్ అయిపోతుంది. అదే టైంలో అక్కడికి నట్ట ఫియాన్సే కూడా వస్తుంది. నెక్స్ట్ ఆమె నింగుని పక్కకి తీసుకెళ్లి నువ్వు ఇంకెప్పుడు కూడా నట్టుని కలవడానికి ట్రై చేయకు, అతనికి నాకు త్వరలోనే పెళ్లి కాబోతుంది, కానీ నట్టు ఈ మధ్య నాకంటే నీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాడని నింగికి వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ నింగు తన రూమ్ లోపలికి వెళ్తుంది. అప్పుడు నింగికి రూమ్ లో ఇంగు కనిపించదు. దాంతోనే నింగు బయటకు వచ్చి ఇంగు గురించి సర్వెంట్ లేడీని అడుగుతుంది. అప్పుడే ఆమె మీ కూతుర్ని ఇప్పుడే వాళ్ళ నాన్న వచ్చి తీసుకెళ్లాడని అంటుంది. అది విని నింగు బాగా భయపడిపోయి తన అపార్ట్మెంట్ కి వెళ్ళి చూస్తుంది. అక్కడ కూడా నింగుకి క్విన్ వాళ్ళు కనిపించరు. నెక్స్ట్ ఆమె రెంట్ కి ఇచ్చిన ఇంటి దగ్గరికి వెళ్తుంది. నెక్స్ట్ నింగు ఆ ఇంటి లోపలికి వెళ్ళి చూస్తుంది. అక్కడ కూడా నింగుకి ఎవరో కూడా కనిపించరు. కానీ ఆ ఇల్లు మొత్తం కూడా క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్ళు నింగుకి కనిపిస్తాయి. అదంతా చూసి నింగుకి ఏం చేయాలో అర్థం కాక హౌస్ బ్రోకర్ కి కాల్ చేసి రెంట్కి దిగిన వాళ్ళ గురించి అడుగుతుంది. అప్పుడు ఆ బ్రోకర్ గాడు నింగు దగ్గరికి వచ్చి వాళ్ళకి నేను ఒక కొత్త ప్లేస్ ని రెంట్కి చూశాను, మేబీ వాళ్ళు అక్కడికే వెళ్ళి ఉంటారని నింగుకి చెప్పి ఆమెను కారులో ఆ ప్లేస్ కి తీసుకెళ్తూ ఉంటాడు. అప్పుడే దారిలో నింగు ఆ బ్రోకర్ గాడి చేతి పైన కూడా తన హస్బెండ్ బాడీ పై ఉన్నటువంటి టాటూ ఉండడాన్ని చూసి ఆ బ్రోకర్ గాడు కూడా వాళ్ళ మనిషి అని అర్థం చేసుకుంటుంది. దాంతోనే ఆమె ఆ బ్రోకర్ గాడి దగ్గర నుండి తప్పించుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ ఆ బ్రోకర్ గాడు నింగును కొట్టి ఆమెను స్పృహ చేసి ఆమెను ఒక బ్యాగ్ లో పెట్టి ఎక్కడికో కానీ తీసుకెళ్తాడు. అప్పుడు టైం 3:45 AM అవుతుంది. అప్పుడే బ్రోకర్ గాడి ఫోన్ లో అలారం మోగుతుంది. ఇక్కడ మనకి క్విన్ ఫ్లాష్ బ్యాక్ ని చూపిస్తారు. 11 years back Quinn తన ఫస్ట్ కూతురు అయిన జాతో కలిసి హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాడు. జా బర్త్డే రోజు క్విన్ జాకి ఒక బొమ్మని గిఫ్ట్ గా కూడా ఇస్తాడు. ఇదే బొమ్మని క్విన్ ఇంగు కూడా ఇస్తాడు. వన్ డే జా స్నానం చేయడానికి వాష్రూమ్ లోకి వెళ్తుంది. అప్పుడే వాష్రూమ్ లో ఉన్న వాటర్ హీటర్ పేలిపోయి జా మంటల్లో కాలిపోయి చనిపోతుంది. నెక్స్ట్ క్విన్ జా ఫ్యూనరల్ దగ్గర ఉన్నప్పుడు కొంతమంది మాటల ద్వారా క్విన్ భార్య జా పుట్టిన వెంటనే అతను వదిలేసి వెళ్లిపోయిందనే విషయం గురించి మనకి తెలుస్తుంది. అప్పటి నుండే జా అండ్ క్విన్ కలిసి జీవిస్తూ ఉంటారు. కొన్ని డేస్ తర్వాత నింగు ఇంకొకరి ఇంటికి వెళ్ళబోయి క్విన్ ఇంటికి వచ్చి అతనితో మాట్లాడుతుంది. ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య మాట మాట కలిసి కొన్ని డేస్ తర్వాత వీళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకుంటారు. అలాగే వీళ్ళకి ఇంగు కూడా పుడుతుంది. ఇంగు పెద్దదైన తర్వాత వన్ డే ఆమె చనిపోయిన జా అతనితో మాట్లాడుతూ ఉండడాన్ని క్విన్ చూస్తాడు. అలాగే అప్పటి నుండి ఇంగు జాలాగే ప్రవర్తిస్తూ ఉండడాన్ని కూడా క్విన్ గమనిస్తాడు. అదే టైంలో క్విన్ వాళ్ళ ఇంట్లో రెంట్కి తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు జా ఆత్మ ఇక్కడే ఉంది, మనం జాని మళ్ళీ ప్రపంచానికి తీసుకురావచ్చని క్విన్ తో చెప్పడం తోటి అతను ఏమీ ఆలోచించకుండా ఆ ఓల్డ్ లేడీ వాళ్ళకి ఇంటిని రెంట్కి ఇచ్చేస్తాడు. ఒకసారి నింగు తన వస్తువుల్ని తీసుకోవడానికి తన ఇంటికి వెళ్ళింది కదా, ఆ టైంలో క్విన్ అదే ఇంట్లో ఉండి భయం భయంగా నింగుని చూస్తూ ఉంటాడు. క్విన్ కారణంగానే రెంట్కి వచ్చిన లేడీ ఇంట్లోకి వచ్చినప్పుడు డోర్ ని లాక్ చేస్తుంది. ఆ లెటర్స్ ని కూడా క్విన్ నే చింపేసి చదువుతాడు. అలాగే క్విన్ డైలీ రూఫ్ పైకి వెళ్లి తన కూతురు కోసం పూజలు చేస్తూ ఉంటాడు కదా, ఆ టైంలో చాలా ఆత్మలు అతని పక్కనే కూర్చుని మంత్రాలు చదువుతూ ఉంటాయి. ఒకసారి క్విన్ మంత్రాలు చదువుతూ ఉన్నప్పుడు అతని ఆత్మ అతని బాడీ నుండి బయటికి వస్తుంది. అప్పుడే క్విన్ కి ఒక చిన్న పిల్ల ఆత్మ కనిపిస్తుంది. ఆ పిల్ల ఆత్మను చూసి క్విన్ అదే తన కూతురు ఆత్మ అని అనుకుంటాడు. కానీ అతను ఆ పిల్ల దగ్గరికి వెళ్ళేసరికి నింగు రూఫ్ పైకి వచ్చి అతను క్షుద్ర పూజని డిస్టర్బ్ చేయడంతో అతను డిస్ట్రాక్ట్ అవుతాడు. నింగు ఇంగ్ని హోటల్ కి తీసుకెళ్లినప్పుడు కూడా ఇంగు తన డాడీకి కాల్ చేసి హోటల్ అడ్రస్ ని చెప్పి తనని తీసుకెళ్ళమని అంటుంది. ఆ రెంట్కి వచ్చిన వాళ్ళు కూడా క్విన్ తోటి నీ కూతురు శరీరంలో జా ఆత్మ అలాగే ఇంగ్ ఆత్మ రెండు కూడా కలిసి ఉండొచ్చు, ఇలా చేస్తే నువ్వు నీ కూతురులిద్దరిని ఒకేసారి చూసుకోవచ్చు, దానికి మేము నీకు హెల్ప్ చేస్తామని క్విన్ తోటి అంటారు. దాంతో క్విన్ ఇంగుకి జా గురించి చెప్పి ఆమెను నీ బాడీలో రప్పించడానికి నాకు నీ హెల్ప్ కావాలని ఇంగుని అడుగుతాడు. ఇంగు తన డాడీ బాధని చూడలేక అతను చెప్పిన దానికి ఒప్పుకుంటుంది. స్కూల్ దగ్గర కూడా క్విన్నే ఆ ఓల్డ్ లేడీని ఇంగు దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఆ ఓల్డ్ లేడీ కూడా ఇంగు దగ్గరికి వెళ్లి ఆమెకు కొన్ని విషయాల గురించి చెప్పి ఇంగుని వేరే డైమెన్షన్ లోకి తీసుకెళ్లి పడుచుదానిలాగా ట్రాన్స్ఫార్మ్ అయ్యి ఇప్పుడు నువ్వు చూస్తుంది నా బాడీలో ఉన్న రెండు ఆత్మని, ఇప్పుడు నా బాడీలో కూడా రెండు సోల్స్ ఉన్నాయి, ఈ బ్లాక్ మ్యాజిక్ రిచువల్ ని మా ఫ్యామిలీ అప్పటి నుండో చేస్తుందని ఇంగుకి చెప్తుంది. దాంతో ఇంగు ఆ ఓల్డ్ లేడీ చెప్పిందంతా కూడా నమ్మేస్తుంది. నెక్స్ట్ నింగు ఇంగు దగ్గరికి వచ్చి ఆ ఓల్డ్ లేడీ గురించి అడిగినప్పుడు ఆమె తన మామకి అబద్ధం చెప్తుంది. దీని తర్వాత నింగు తన కూతురు కోసం వెతుక్కుంటూ తన ఓన్ హౌస్ కు వచ్చినప్పుడు క్విన్ వాళ్ళు పక్కింటి ఆంటీ ఇంటికి వెళ్ళి నింగుని చూస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ లో ఆ ఓల్డ్ లేడీ ఇంగు పైన రిచువల్ ని స్టార్ట్ చేస్తుంది. అప్పుడే క్విన్ కి ఆ ఓల్డ్ లేడీ వాళ్ళ పైన కొంచెం డౌట్ అనేది వస్తుంది. అదే టైంలో క్విన్ దగ్గరికి పక్కింటి ఆంటీ వస్తుంది. కానీ ఆమె కళ్ళు తెల్లగా ఉంటాయి. నెక్స్ట్ ఆంటీ ఒక కత్తితోటి క్విన్ ని పొడి చేస్తుంది. ఇక్కడే మనకి ఆ ఓల్డ్ లేడీ ఆంటీ బాడీని కంట్రోల్ చేస్తున్న విషయం గురించి తెలుస్తుంది. అప్పుడే ఇంగు పరిగెత్తుకుంటూ తన డాడీ దగ్గరికి వస్తుంది. ఇక్కడే క్విన్ కి అసలు నిజం తెలుస్తుంది. ఆ ఓల్డ్ లేడీ తన చనిపోయిన కూతుర్ని కాపాడుకోవడం కోసం ఇంగుని చంపి ఆమె బాడీలోకి తన కూతురు ఆత్మని పంపించి తన కూతుర్ని మళ్ళీ బ్రతికించుకోవాలని అనుకుంటుంది. రెంట్కి వచ్చిన వాళ్ళు అండ్ బ్రోకర్ గాడు చాలా డేస్ నుండి ఆ ఓల్డ్ లేడీ కూతురు ఆత్మ సరిపోయే బాడీ కోసం వెతికి ఫైనల్ గా ఇంగుని సెలెక్ట్ చేసుకుంటారు. అలాగే వాళ్ళు నింగ్ అపార్ట్మెంట్ ని డిస్ట్రాయ్ చేసి వాళ్ళు అపార్ట్మెంట్ లోకి షిఫ్ట్ అయ్యేలాగా చేస్తారు. నెక్స్ట్ ఓల్డ్ లేడీ ఆత్మని ఆమె బొమ్మలోని బంధించేస్తుంది. వాళ్ళు ఒక రోజు రిచువల్ చేసేటప్పుడు ఆంటీ వాళ్ళని చూసేసిందని చెప్పి ఆమెను కూడా వాళ్ళ వశం చేసుకుంటారు. ఇప్పుడు ప్రజెంట్ లో వాళ్ళు ఇంగుని బెడ్కి కట్టేసి రిచువల్ ని స్టార్ట్ చేస్తారు. అదే టైంలో నింగు ఆ బ్రోకర్ గారి దగ్గర నుండి తప్పించుకుని వాడిని చంపేసి వీళ్ళ దగ్గరికి వస్తుంది. నింగు తన ఇంటికి వచ్చేసరికి క్విన్ చనిపోయి ఉంటాడు. నెక్స్ట్ నింగు తన బెడ్రూమ్ లోకి వెళ్తుంది. అప్పుడే ఇంగు స్పృహ తప్పి ఉంటుంది. అది చూసి నింగుకి బాగా కోపం వచ్చి ఆ రిచువల్ ని ఆపడానికి ఆ ఓల్డ్ లేడీ పైన అటాక్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ ఆ ఓల్డ్ లేడీ చుట్టూ ఉన్న ఆత్మలు మాత్రం నింగును పట్టుకుని ఆమెను ఆపుతాయి. నెక్స్ట్ ఆ ఓల్డ్ లేడీ కూతురి ఆత్మ స్లోగా ఇంగు బాడీలోకి రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడే నింగు ఆత్మ ఉన్న బొమ్మను పగలగొడుతుంది. అయినా కానీ ఇంగు ఇంకా స్పృహలోకి రాదు. అప్పుడే ఆ ప్లేస్ లో ఉన్న రూఫ్ పైన జా ఫేస్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఆ గోడ కూలిపోయి కింద ఉన్న వాళ్ళ పైన పడిపోతుంది. దీని తర్వాత ఇంగు పైకి లేచి క్షుద్ర పూజలు చేసే వాళ్ళిద్దరిని కూడా చంపేస్తుంది. నెక్స్ట్ పోలీసులు ఆ ప్లేస్ కు వచ్చి నింగ్ అండ్ ఇంగులను హాస్పిటల్లోకి తీసుకెళ్లి జాయిన్ చేస్తారు. అప్పుడే నింగు ఇంగు దగ్గరికి వెళ్లి మాట్లాడుతుంది. ఎక్కడ నింగుకి ఇంగు ఎప్పుడో చనిపోయింది, ఆమె బాడీలో ప్రస్తుతం జా ఉంది అనే విషయం గురించి తెలుస్తుంది. జా కూడా నింగును చూసి ఏడుస్తూ నింగుకి సారీ చెప్తుంది. యాక్చువల్ గా క్విన్ను తను చనిపోయే ముందు జా బొమ్మ నెత్తి పైన ఓల్డ్ లేడీ చెప్పిన ఒక ఆకారాన్ని గీసి నువ్వు త్వరగా వెళ్ళి నీ చెల్లిని కాపాడని చెప్తాడు. అప్పుడే జా ఆత్మ ఆ ఓల్డ్ లేడీ కూతురు ఆత్మని వెళ్ళగొట్టి తను ఇంగు బాడీలోకి వెళ్తుంది. ఇప్పుడు తన కూతురు చనిపోవడంతో నింగు ఏడ్చేస్తుంది. అది చూసి జా కూడా నింగుకి మళ్ళీ మళ్ళీ సారీ చెప్పి ఏడుస్తుంది. కొన్ని డేస్ తర్వాత జా అండ్ నింగులు నింగు వాళ్ళ అమ్మింట్లో స్టే చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇంగు బాడీలో జా ఉన్నా కానీ నింగు ఆమెను తన కూతురులాగా చూసుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ నింగు జాను స్కూల్ కి తీసుకెళ్తూ అమ్మ నిన్ను ఈవినింగ్ బీచ్ కి తీసుకెళ్తుందని జాతోటి అంటుంది. అది విని జా చాలా సంతోషపడి నింగుని హగ్ చేసుకుంటుంది. ఇక్కడతోటి ఈ మూవీ అనేది ఎండ్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి ప్లీజ్. సో ఈ రోజు కింద ఫ్రెండ్స్, మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.